Hi friends, welcome to Telugu Mtech Trader. ఈరోజు ఒక అందమైన పిక్నిక్ స్పాట్ని చూపించబోతున్నాను. అది చీప్ అండ్ బెస్ట్లో మనం ఇక్కడ కాలం టైం స్పెండ్ చేసి ఫ్యామిలీ తోటి ఫ్రెండ్స్ తోటి హోల్ డే అక్కడికి వెళ్ళి మంచిగా కాలం గడిపి మంచిగా రిలాక్స్ అయ్యి రావచ్చు. సో ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో. సో అశ్వాపురం నుండి గొందిగూడెం అనే ఏరియా బ్యాక్ సైడ్ నుండి వెళ్ళాలి. అనదర్ రీజియన్ భద్రాచలం నుండి ఇటు మొండికుంట నుండి కూడా వెళ్తే తుమ్మలచెరువు కట్ట వస్తుంది. కానీ బ్యాక్ ఎండ్ నుండి వెళ్తే ఈ ఏరియా వస్తుంది. సో ఇది ఒక మంచి అందమైన ప్రదేశము, గ్రీనరీగా ఉంది, చాలా రిలాక్స్డ్గా ఉంది. సో మేమంతా మా ఎంపీడీఓ గారి రిటైర్మెంట్ ఫంక్షన్ కోసమని అతనికి సర్ప్రైజ్గా ఒక స్పెషల్ డే అతనితో స్పెండ్ చేద్దామన్న సార్ తోటి మేము ఇది ప్లాన్ చేసాము. మా కొలీగ్స్ తోటి అందరం కలిసి మేము ఈ ఏరియాకి రీచ్ అయ్యాము ఒకరోజు ఫిక్స్ చేసుకొని సింపుల్గా. సో ఇందులో అంతా వాలంటరీగా మాకు మేముగానే అన్నీ మేము చేసుకున్నాము. సో ఇక్కడ మేము మా ఫ్రెండ్స్ అందరూ ఆల్రెడీ వచ్చేసారు ఇక్కడికి. సో మేము నెమ్మదిగా చేరుకున్నాము. ఇంకా చాలామంది ఫ్రెండ్స్ వెనక వస్తారు, అదేవిధంగా మా సార్లు కూడా వెనక వస్తారు. సో ఇక్కడ మేము గ్యాదర్ అయిన తర్వాత ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాము. అంతా కుకింగ్ ఐటమ్స్ మాకు మేముగా ప్లాన్ చేసుకుని తెచ్చుకున్నాము. సో ఇక్కడ మాకు మేముగానే కూరగాయలన్నీ కట్ చేసుకోవటము, వంటలు వండటం అన్నీ మేమే చాలా రిలాక్స్డ్గా టైం స్పెండ్ చేసాము ఇక్కడ. రైసు భోజనాలన్నీ కూడా మేమే స్టార్ట్ చేసాము ఇక్కడ. సో ఒకరికొకరుగా సాయం చేసుకుంటూ మేమే. సో ఇక్కడ మా సిబ్బంది కూడా, స్టాఫ్ కూడా అందరం మేమే వంటలు వండడం చేసాము. సో ఇది మనం దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ చూడొచ్చు. సో వంటలు మంచిగా కట్టెల పొయ్యి మీద ప్రశాంత వాతావరణంలో మంచి ఆహ్లాదకరమైన ప్రదేశంలో విధంగా టైం స్పెండ్ చేస్తూ అన్ని పనులు అన్ని ఒత్తిళ్ళు మర్చిపోయి ఒక రిలాక్స్డ్ వాతావరణం తోటి కాలం గడపడం, ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఒక మొబైల్ని కానీ ఇలాంటివన్నిటిని పక్కన పెట్టేసి ప్రశాంతంగా నేచర్ తోటి స్పెండ్ చేయడం అనేది ఇలా ఒక కనీసం మనం ఒక 6 నెలలకు ఒకసారి, సంవత్సరం ఒకసారి ఫ్రెండ్స్ తోటో ఫ్యామిలీ 2-3 ఫ్యామిలీస్ కలిసి ఒక మంచి ప్రశాంత వాతావరణం, నేచర్, అడవి కానీ ఇంకేదన్నా మంచి ప్లేస్కి వెళ్ళి ఇలా స్పెండ్ చేయడం అనేది చాలా రిలాక్స్డ్ మూడ్గా ఉంటుంది. చీప్ అండ్ బెస్ట్గా ఉంటుంది. నేచర్తో కనెక్ట్ అయి ఉంటాము. మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు.
కావాలంటే పట్టుకో, ఆడ పెట్టించాడు కదా, ఆడే కదా తినేది. తినేదంతా ఆడే కదా. వాటర్ can చైర్లు గీళ్ళు ఆడ పట్టుకో, అటు పెట్టి అయిపోతుంది.
నేను ఇంటికి వెళ్ళాను, మార్నింగ్ వచ్చాను. నాకు మండే
లోన్ కూడా అప్లై చేశారు. దాంట్లో ఇప్పుడు మీరు చేంజెస్ చేసుకోవాలనుకుంటే ఈ 5 అందులో క్యాన్ ఒక క్యాన్ సరిపోతుంది మరి.
ఏది
లేదు మూడు అయితే
మూడైతే నీ ఇష్టం మరి.
అందులో క్యాన్ ఒక can.
So ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే గ్రీనరీ ఎలా ఉందో. సో ఇక్కడ టెంట్ వేయించాము. సో టెంట్ ఎలా వేసామనేది మార్నింగ్ చూద్దాం. సో ఇది దమ్ బిర్యానీ, పెరుగు వేస్తున్నారు ఇందులో.
ఇందాక మిస్ అయిపోయింది.
సో మా కొలీగ్స్ అందరూ జస్ట్ టెంట్ వేసేసి రిలాక్సేషన్ కోసం ఇటు వచ్చేసారు.
ఎస్,
ఇంకా టెంట్.
అది రెండు కర్రలు ఎక్కువ మోస్తుంది ఆయన తీయాలి.
జాలింగ్ వేద్దామా?
అదే. సో టెంట్ వేసిన తర్వాత అందరు రిలాక్స్ అవుతున్నారు ఇక్కడ. సో అక్కడ చూడొచ్చు వంటలు ఆ ఏరియాలో, హప్ ఏరియాలో కూరగాయలు కోసారు. డౌన్ సైడ్ బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు. సో ఎంత రిలాక్స్డ్గా ఉందో. సో ఇది వర్షాకాలం మొత్తం అంతా వాటర్ నిండిపోతుంది కాబట్టి వర్షాకాల సీజన్లో కుదరదు. కొద్దిగా వర్షాలకు ముందు సైడ్కి మంచిగా గ్రీనరీని ఎంజాయ్.
10 10 10 1 0.
వండలేదా? తీసేసి వాల్యూ లేదు, తీసేస్తా.
67.
సో వంటలు కాలేదు కాబట్టి ఇక్కడ తంబోలా గేమ్ తోటి టైంపాస్ చేసుకుంటూ ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాము ఫ్రెండ్స్ అందరూ.
నువ్వు ఆడుతున్నావు అనుష?
86. 38.
అసలు కొట్టేయట్లేదు అనుష.
శాంతి కొడుతుంది.
మా మండల అధికారులు అందరూ వచ్చారు. భోజనాల టైం అయింది. వంటలు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాయి. సో మా సార్ రిటైర్మెంట్ ఫంక్షన్ ఉంది ఇక్కడ. సో అతని
అక్కడ మేము దండం పెట్టేది.
so afternoon time lunch time అయింది. సో భోజనాలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయ్యాయి. సో ఇక్కడ మా మండల అధికారులు అందరూ వచ్చారు. సో భోజనాలు పెట్టడానికి రెడీ అవుతున్నారు. సో ఇక్కడ అందరు రిలాక్స్డ్ కూర్చున్నారు. సో ఇక్కడ మా ఎంపీడీఓ గారిని కూడా చూడొచ్చు, కూర్చున్నారు. సో మా కొలీగ్స్ ప్లస్ అందరూ, మా ఎంపీడీఓ గారు. సో సార్ది రిటైర్మెంట్ ఫంక్షన్ని పురస్కరించుకొని ఈ పిక్నిక్ ప్లాన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సార్ తోటి మంచి మెమరబుల్ డేగా, మంచి రిలాక్స్డ్గా సాయంకాలం టైం స్పెండ్ చేద్దాం అన్న ఉద్దేశంతో దీన్ని ప్లాన్ చేయడం జరిగింది.
సో వీళ్ళంతా మేము ఆల్రెడీ భోజనాలు చేసేసాము. సో ఇక్కడ మా ఆల్రెడీ వంటలు వండిన వాళ్ళు అందరూ మా కొలీగ్సే. వీళ్ళకి లాస్ట్ మేము అందరం వడ్డించడం జరిగింది. సో దీని తర్వాత మిగతా ఆటలు డమ్ షరాడ్స్, తర్వాత ఇతర గేమ్స్. సో ఇక్కడ మా కొలీగ్స్ డమ్ షరాడ్స్ ప్లస్ దీని తర్వాత అంత్యాక్షరి కూడా ఆడడం జరిగింది. సో ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే సీనరీ అంత ప్రశాంతంగా ఉందనేది చూడొచ్చు. సో ఇలా మనము ఒక్కొక్కసారి అంటే ప్రతి 6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి ఇలా రిలాక్స్డ్గా ఉండడం అనేది చేయాలి. సో మేమంతా గ్రూప్ ఫోటో తీసుకోవడం జరిగింది. సో దీని తర్వాత అంత్యాక్షరి ఆడడం జరిగింది. సో ఈ విధంగా మనము మన ఫ్యామిలీ మెంబర్స్తో కావచ్చు, చుట్టాలు బంధువులతో కావచ్చు, ఫ్రెండ్స్ తోటి కావచ్చు, సో ప్రతి 6 నెలలకు ఒకసారి, 1 ఇయర్లకు ఒకసారి ఇట్లా బయటికి వెళ్ళి నేచర్తో స్పెండ్ చేసేసి రిలాక్స్ అవ్వడము, ఈ ఎలక్ట్రానిక్ ఈ మొబైల్స్ అన్నిటిని పక్కన పెట్టేసి రిలాక్స్డ్గా నేచర్తో స్పెండ్ చేయడం అనేది చేయాలి మనం. సో దీనివల్ల మనకు మైండ్ కూడా చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. అది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.